Hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడదామండి. ఇక్కడ చూసుకుంటే కనుక మెగా డిఎస్సి అనేది ఎప్పుడు ఉండొచ్చు అని మాట్లాడదాం. అండ్ అదేవిధంగా ఎంత సమయం పడుతుంది నోటిఫికేషన్ రావడానికి, 2 నెలల సమయం పడుతుందా లేకపోతే దాని లోపే నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉందా అని చెప్పేసి అయితే కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి గైస్. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. Yeah, without any wasting the time, let's begin the video.
So ఇక్కడ మనం దానికి సంబంధించి కంప్లీట్గా స్టెప్ బై స్టెప్గా డిస్కస్ చేసుకుందామండి. ముందుగా మెగా డిఎస్సికి సంబంధించి నేను చాలా రోజుల క్రితం అయితే మార్చ్ 6 లేదా మార్చ్ 9 ఈ రెండు డేటుల్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే వస్తుందని చెప్పాను. బట్ చాలామంది అయితే దాని గురించి నమ్మలేరు. మొన్న రీసెంట్గా వచ్చిన ఆర్టికల్ కూడా అందరికీ తెలిసింది కదా, మెగా డిఎస్సి ఆలస్యం అని చెప్పేసి. దాంట్లో ఏం మెన్షన్ చేశారో చూశారు కదా అందరూ, మార్చ్ 6వ తారీఖున రావాల్సిన నోటిఫికేషన్ అనేది పోస్ట్పోన్ కావడం అయితే జరిగింది. సో నేను చెప్పింది ఆల్మోస్ట్ నాకు వచ్చిన అప్డేట్ ప్రకారమే మార్చ్ 6, మార్చ్ 9 డేట్స్ అని చెప్పాను కాబట్టి గుడ్డిగా అయితే చెప్పలేదు. బట్ అదైతే ఇప్పుడు పోస్ట్పోన్ అయితే జరిగింది. ఎందుకంటే ఆ వర్గీకరణ అనే దాని అంశం పైన కంప్లీట్గా ఇప్పుడు మెగా డిఎస్సి అనేది డిపెండ్ అయింది. ఇప్పుడు ఈ రోజుతో ఎమ్మెల్సీకి సంబంధించి కూడా కంప్లీట్గా అయిపోబోతుంది. బట్ ఇంకా దీని గురించి ప్రస్తావన అయితే ప్రభుత్వం నుంచి అయితే ఎలాంటి ప్రస్తావన లేదు. మొన్న రీసెంట్గా అయితే విద్యాశాఖ మంత్రి గారు వర్గీకరణ అనేది కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి చెప్పారు వారి నోటి మాటల్లో. బట్ అఫీషియల్గా దానికి సంబంధించి నివేదిక అంటే ఏకసభ్య కమిషన్, వన్ మ్యాన్ కమిషన్ నుంచి ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ కానీ అఫీషియల్గా ఎలాంటిది లేదు కాబట్టి ఎవరు కూడా అది దాన్ని లెక్కలోకి అయితే తీసుకోకూడదు. కంప్లీట్గా అఫీషియల్గా వచ్చినప్పుడే వర్గీకరణ నివేదిక అనేది వచ్చినట్టు. వర్గీకరణ నివేదిక వస్తేనే మెగా డిఎస్సి వస్తుంది. సో కంప్లీట్గా డిపెండ్ అయి ఉంది కాబట్టి ఇంకా మరింత ఆలస్యమయ్యే అవకాశాలు అయితే ఎంత సమయం పడుతుందని మనం ఒక అందాజాగా చూసుకుంటే కనుక కనీసం ఈ మంత్ అయితే తప్పకుండా ఈ వర్గీకరణకు అయితే పట్టేలా ఉంది ఈ మంత్ చూస్తే. సో నెక్స్ట్ మంత్లో కూడా రావడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. మార్చ్లో అని చెప్పారు, మరి కంప్లీట్గా డిపెండ్ ఆన్ ఎస్సీ వర్గీకరణ నివేదిక అనేది ఈ మంత్లో వస్తే ఈ మంత్ ఎండింగ్లో నోటిఫికేషన్ రావడానికి కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. సో అలా ఆలోచించినా ఇలా ఆలోచించినా వర్గీకరణకు సంబంధించి నివేదిక పైన కంప్లీట్గా డిఎస్సి అనేది ఆధారపడిందని కూడా మనమైతే చెప్పొచ్చు. సో ఈ డిస్టర్బెన్స్ సమయంలో అంటే ఈ గ్యాప్ అనేది ఇంకా ఎక్స్టెండ్ చేస్తే కనుక ఏపీలో ఇంకొక టెట్ అనేది తప్పకుండా తీసుకొస్తారు. సో అప్పుడు మాత్రమే ఏంటంటే అభ్యర్థులు ఇప్పుడు సగం మంది చాలామంది అభ్యర్థులు, ఎందుకంటే మొన్న 50% ఫెయిల్యూర్ అనేది రావడమే జరిగింది టెట్లో. సో వారు 50% మెంబర్స్ ఏం చేస్తారంటే కామ్గా ఉండేసరికి వారందరూ టెట్ పైన ఫోకస్ చేసి ప్రభుత్వం ఇట్లా దృష్టి అనేది అయితే మళ్ళిస్తుంది, డిఎస్సి నుంచి దృష్టి మళ్ళిస్తుంది. బట్ విద్యాశాఖ మంత్రి గారైనా సరే, సీఎం చంద్రబాబు అయినా సరే జూన్లోగా పోస్టింగ్స్ ఇస్తాం, జూన్లోగా ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్తున్నారు వారి మాటల్లో. మరి చూడాలి అది ఎంత వేగవంతం చేస్తారో, అప్పుడు ఎలాంటి టెక్నికల్ ఇష్యూస్ తీసుకొస్తారని చెప్పేసి. సో వెయిట్ చేయండి గైస్, అందరూ మంచిగా ప్రిపేర్ అవ్వండి. పీజీలో ఉంటే కనుక తప్పకుండా అందరూ అక్కడ నుంచి వచ్చేసి ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అవ్వండి. ఇది నా సజెషన్. సో వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.